Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఇంట్లో లక్ష్మీదేవి నిలబడాలంటే డబ్బులు ఉపయోగించే విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అసలు ఎప్పుడూ కూడా డబ్బులు లెక్క పెట్టేటప్పుడు మంచం మీద డబ్బులుంచి డబ్బులు లెక్క పెట్టకూడదు. కటిక నేల మీద డబ్బులుంచి డబ్బులు లెక్క పెట్టకూడదు. మీరు డబ్బులు లెక్క పెట్టుకోవాలని భావించినట్లయితే ఒక చాప నేల మీద వేసి దాని మీద డబ్బులన్నీ పెట్టుకొని డబ్బులు లెక్క పెట్టుకోండి. అంతేగాని మంచం మీద కానీ కటిక నేల మీద కానీ డబ్బులు ఎప్పుడూ లెక్క పెట్టకూడదు. అలాగే డబ్బులు లెక్క పెట్టేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఎడం చేత్తో డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు. ఎడం చేత్తో డబ్బులు లెక్క పెడితే lakshmi kataksham తగ్గిపోతుంది. ఎప్పుడూ కూడా డబ్బులు కుడి చేత్తోనే లెక్క పెడుతూ ఉండాలి. అలాగే డబ్బులు లెక్క పెట్టేటప్పుడు మీరు మీ ఇంట్లో తూర్పు వైపు తిరిగి ధనం లెక్క పెడుతూ ఉండండి, చాలా మంచిది. సహజంగా ఉత్తరం కుబేర స్థానం కాబట్టి కొంతమంది ఉత్తర దిక్కు వైపు తిరిగి డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు. కానీ డబ్బులు లెక్క పెట్టేటప్పుడు తూర్పు దిక్కు వైపు తిరిగి డబ్బులు లెక్క పెడుతూ ఉన్నట్లయితే అది యజమానికి తొందరగా అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలాగే డబ్బులు లెక్క పెట్టేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఒక నోటు ఇంకొక నోటు అంటుకొని ఉన్నప్పుడు నోటితో తడి చేసి ఆ తడి రాసి డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే నోట్లో ఉన్న ఉమ్మి, ఈ ఎంగిల్ అనేది ఈ డబ్బులకి తాకకూడదు. లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. మరి నోట్లు అతుక్కొని ఉంటే ఏం చేయాలంటే ఏదైనా పొడి కొద్దిగా రాసి నోట్లు లెక్క పెట్టుకోవాలి, లేదా నీళ్లు తెచ్చి ఆ నీళ్లతో తడి చేసి ఆ తర్వాత డబ్బులు లెక్క పెట్టుకోవాలి. మీరు డబ్బులు లెక్క పెట్టేటప్పుడు నోటు ఏదైనా కింద పడిపోయిందనుకోండి, వెంటనే దాన్ని తీసి కళ్ళకద్దుకొని ఓం శ్రీం నమః అనే మంత్రం ఒక పదకొండు సార్లు చదువుకొని ఆ తర్వాత మళ్ళీ డబ్బులు లెక్క పెట్టడం కొనసాగించాలి. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా మీ మీద ప్రసరిస్తుంది. అదేవిధంగా డబ్బులు లెక్క పెట్టేటప్పుడు లక్ష్మీదేవికి ప్రియమైనటువంటివి ఏవైనా సరే ఆ నోట్లకు రాసి లెక్క పెడితే మంచిది. లక్ష్మీదేవికి ప్రియమైనవి కస్తూరి, పునుగు, జవ్వాది ఇలాంటి సుగంధ ద్రవ్యాలు. ఈ సుగంధ ద్రవ్యాలు ఏవైనా సరే కొద్దిగా నోట్లకు రాసి డబ్బు లెక్కబెట్టినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. lakshmi kataksham సంపూర్ణంగా కలుగుతుంది. డబ్బులన్నీ లెక్కబెట్టుకున్న తర్వాత ఆ డబ్బులు ఒకరోజు రాత్రంతా కూడా రాళ్ల ఉప్పు పోసినటువంటి కుండలో ఉంచి మర్నాడు బీరువాలో దాచిపెట్టుకోండి లేదా బ్యాంకులో దాచిపెట్టుకోండి. దానివల్ల మీ ధనం చాలా తొందరగా రెట్టింపు అవుతూ ఉంటుంది. అలాగే బీరువాలో డబ్బులు పెట్టుకునేటప్పుడు డబ్బులు, బంగారము, వెండి అన్నీ కలిపి చాలామంది ఒకే లాకర్లో పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. బీరువాలో బంగారం సపరేట్గా, వెండి సపరేటుగా, డబ్బులు సపరేటుగా దాచిపెట్టుకోవాలి. అప్పుడే lakshmi kataksham కలుగుతుంది. బంగారం అంటే లక్ష్మీనారాయణుల స్వరూపము, వెండి అంటే లక్ష్మీ చంద్రుల స్వరూపం. బంగారం లక్ష్మీదేవికి మెట్టినిల్లు లాంటిది, వెండి లక్ష్మీదేవికి పుట్టినిల్లు లాంటిది. పుట్టినిల్లు మెట్టినిల్లు ఎప్పుడూ ఒకే దగ్గర ఉండకూడదు కాబట్టి బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు బీరువాలో ఒకే దగ్గర లేకుండా విడివిడిగా ఉండేలాగా చూసుకోండి. ప్రత్యేకంగా గంధపు చెక్కతో చేసిన పెట్టెలో బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు సపరేట్గా ఉంచుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవైపు బంగారం, ఇంకొక వైపు వెండి, మరొక వైపు డబ్బుల నోట్లు, రూపాయి నాణేలు, అలా అన్నీ సపరేట్గా పెట్టుకోండి. దానివల్ల lakshmi kataksham సంపూర్ణంగా కలుగుతుంది. ఇలా డబ్బుల విషయంలో ప్రత్యేకమైనటువంటి నియమాలు పాటించడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఐశ్వర్యం కోసం ఖచ్చితంగా ఎలాంటి వస్తువులు ఇంట్లో ఉండాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి ఎల్లప్పుడూ ఐశ్వర్యం లభిస్తూనే ఉండాలంటే, దరిద్రం అనేది లేకుండానే ఉండాలంటే, ఎప్పుడూ డబ్బులు బాగా వస్తూనే ఉండాలంటే మన ఇంట్లో కొన్ని వస్తువులు ఉండాలని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. వాటిలో ముఖ్యమైనటువంటి వస్తువులు ఏంటంటే రోలు, రోకలి. ఎందుకంటే రోలు అనేటటువంటిది పార్వతీదేవి స్వరూపం, రోకలి అనేటటువంటిది పరమేశ్వర స్వరూపమని ప్రామాణిక పరిహార శాస్త్రంలో చెప్పారు. ఏ ఇంట్లో అయితే రోలు రోకలి ఉంటాయో ఆ ఇంట్లో శివపార్వతుల అనుగ్రహం వల్ల ఎప్పుడు ఐశ్వర్యం ఉంటుంది. అయితే రోలు రోకలి ఇంట్లో ఉన్న వాళ్ళు విడివిడిగా ఉంచవద్దు. రోలు రోకలి ఎప్పుడు కలిసే ఉండాలి, శివపార్వతులు ఎప్పుడు కలిసే ఉండాలి. ఒక ఇంట్లో శుభ కార్యక్రమం కోసం పసుపు దంచితే రోట్లో అతి తొందరలోనే ఇంకా శుభ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అంతటి శక్తి రోలు రోకలికి ఉంటుంది. ఆ తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ఉండాల్సిన వస్తువు చాట. ఈ రోజుల్లో చాలామంది ఇళ్లలో చాటలు కనిపించటం లేదు, కానీ చాట అనేది లక్ష్మీ స్వరూపము. ఏ ఇంట్లో అయితే చాట అనేది ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అయితే చాట విషయంలో ఒక జాగ్రత్త తప్పకుండా తీసుకోవాలి. అదేంటంటే చాటను ఇంట్లో తిరగేసి పెట్టకూడదు, చాటను బోర్లించకూడదు. చాటను బోర్లిస్తే జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా బియ్యం చెరిగే చాటను బోర్లించకండి, తిరగేసి పెట్టకూడదు. అలాగే చీపురు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, అది కూడా ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. కానీ చీపుర్ని సరిగ్గా వినియోగిస్తేనే ఐశ్వర్యం కలుగుతుంది. ఎవరి ఇంట్లో అయినా సరే విరిగిపోయిన చీపురుతో ఇల్లు చిమ్మారనుకోండి, ఆర్థిక ఇబ్బందులు పెరుగుతాయి. అలాగే పాడైపోయిన చీపురుతో ఇల్లు చిమ్మినా కూడా తీవ్రంగా ధన నష్టం కలుగుతుంది. చీపురుతో ఇల్లు చిమ్మిన తర్వాత చీపురు దక్షిణం వైపు పెట్టుకోండి. చీపురు దక్షిణం వైపు ఉంటే చాలా మంచిది. లేదా ఈశాన్యం గోడ తప్ప ఏ గోడకైనా సరే చీపురుని పడుకోబెట్టి ఉంచండి. చీపురు నుంచోబెట్టకండి. ఈశాన్యం గోడ తప్ప ఎక్కడైనా పడుకోబెట్టి ఉంచండి. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఏదైనా శుభ కార్యక్రమం ఇంట్లో జరుగుతోందనుకోండి, అలాంటప్పుడు మీరు ఎక్కువగా చీపురుని చూడకూడదు. శుభ కార్యక్రమాలు జరిగేటప్పుడు మీ చూపు చూపురు చీపురు మీద పడిందనుకోండి, దానివల్ల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీ ఇంట్లో ఏ గదిలో అయితే బంగారము, వెండి ఆభరణాలు ఇవన్నీ ఉంటాయో ఆ గదిలో చీపురు లేకుండా చూసుకోండి. వేరే గదిలో చీపురును ఏర్పాటు చేసుకోవాలి. బంగారము, వెండి ఆభరణాలున్న గదిలో చీపురు పెట్టుకుంటే lakshmi kataksham తగ్గిపోతుంది. అలాగే ఎప్పుడైనా కొత్త చీపురు కొనాలంటే శనివారం రోజు కొనండి. పాత చీపురు పారేయాలంటే శనివారం రోజు పారేయండి. చీపురుని ఎట్టి పరిస్థితుల్లో మంచం కింద పెట్టకండి. చాలామంది చేసే పెద్ద తప్పేంటంటే చీపుర్ని ఇంట్లో మంచం కింద పెడుతూ ఉంటారు. మంచం కింద చీపురుని పెడితే ఆ ఇంట్లో డబ్బు నిలబడదు, వృధా ఖర్చులు పెరిగిపోతాయి. అలాగే ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం లభిస్తూ ఉండాలంటే బ్యాంబూ ట్రీ అని ఉంటుంది. ఆ బ్యాంబూ ట్రీని హాల్లో ఏర్పాటు చేసుకోవాలి. బ్యాంబూ ట్రీ కనుక హాల్లో ఏర్పాటు చేసుకుంటే ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలంటే ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్నటువంటి గజలక్ష్మీదేవి చిత్రపటాన్ని మీ గుమ్మం పై భాగంలో లోపలి వైపు ఏర్పాటు చేసుకోండి. అలా చేసుకోవటం ద్వారా లక్ష్మీ కటాక్షానికి పాత్రులై ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఏర్పాటు చేసుకోండి, ధనలాభాన్ని అందిపుచ్చుకోండి. ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు ఇంకా తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.